లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రావణ మాసంలో ఈ యొక్క పొలాల అమావాస్య మనకు రావణ శ్రావణ అమావాస్య పొలాల మరి ఈ అమావాస్య రోజున మామూలుగా అమావాస్య అంటేనే చాలా భయపడుతుంది ఇది దక్షిణాయనంలో వచ్చేటటువంటి అవకాశం కాబట్టి చేతగ్ చేతబళ్ళు తెల్లంగులు ఇవన్నీ కూడా చేయడానికి మంత్రగాళ్ళకి ఎక్కువగా దొరికేటటువంటి అవకాశం ఈ దక్షిణాయలో మహాలయ అమావాస్య అయితే చిత్రపక్షాలకు మనం ఎలాగైతే బిండాది ప్రధానాలు ఇవన్నీ కూడా చేస్తాం మనం అలా మొత్తం ఈ శ్రావణ అమావాస్యకి మనం కోలాల అమావాస్య కోలాల అమ్మవాస్య చరిత్ర ఏంటండి అంటే ఒక ఆవిడ ఉండేది పురాణ కథ చెప్తున్నాను ఆవిడ పిల్లలు పుడుతున్నారు ఒక అమ్మవారి ఒక సంవత్సరం అవుతుంది నెక్స్ట్ అమ్మవాస్య వచ్చేసరికి ఆ పిల్లలు చచ్చిపోతుంది ఇలా ఐదారు సంతానాలు జరిగేసరికి అందరూ చచ్చిపోతుంటే అర్థం కాక ఆమె ఏం చేస్తుందో ఆ జవాలు తీసుకెళ్ళి పోచమ్మ తల్లి గుడి ఆ ఊర్లో ఉన్న పోచమ్మ తల్లి గుడిలో కింద పాతేస్తుంది పాతేస్తుంటే ఇలాగ కొన్ని రోజులు జరిగేసరికి ఆ పో ఆ పోచమ్మ తల్లిని ప్రార్థిస్తూ ఉంటే పోచమ్మ తల్లి ఏం చెప్పింది నువ్వు ఒక వ్రతం చేశావు ఆ పోలాల అమావాస్య వ్రతం ఆ వ్రతంలో చిన్నపిల్లలు అల్లరి చేస్తున్నారని మధ్యలో నువ్వు ప్రసాదం ఇచ్చావు మడి ఆచారం నువ్వు పాటించలేదు కాబట్టి నీకేం చేస్తాను నేను ఈ పిల్లలందరూ కూడా చనిపోవడానికి కారణం అది ఎవరైతే వేణుస్వామి చెప్పారని చెప్పేసి ఈ యొక్క పూజలు యోని పూజలు తాంత్రిక పూజలు అని చెప్పి మీరంతా కూడా ఈ పూజలు చేశారు వామాచార కౌలాచార పూజలు దానికి నియమ ఆచారాలకు భంగం కలిగేలా చేస్తే ఏమైంది ఇక్కడ ఈ పోత పోలాల అమ్మాస్య కథలో అమ్మవారు క్రోధంతో మామూలు మడి ఆచారం మామూలు తప్పితేనే ఊరుకోలేదు ఆ పిల్లల్ని చంపేస్తుంది మరి మీ పరిస్థితి ఏంటి ఆలోచించండి ఆయన ఆ చెప్పేవాళ్ళు కౌలాచారం అని తర్వాత సమయాచారం అని తర్వాత దక్షిణాచారం అని ఈ యొక్క వామాచారం అని ఇవన్నీ చెప్తున్నారు దక్షిణాచారం పర్వాలేదు సమయాచారం అదంతా కూడా ఓకే మిగతావన్నీ కూడా కాపాలికమని అని అవన్నీ మళ్ళీ పంచబలు పంచ మకరాలు చెప్పిన వాళ్ళు ఎవరు ఉండరు మీ కుటుంబాలు ఎగిరిపోతున్నప్పుడు పీకలు కోసేసి మేకలు రక్తం వేసేసి ఇలాగ విగ్రహంలో దక్షిణ అని ఒకడు శ్మశానకాలి అని ఒకడు ఇలా వేసేసి రక్తాభిషేకం చేసేస్తున్నట్టు బెల్డప్లు ఇచ్చి పోని చేస్తే పోలాలమ్మ వచ్చిపోదు ఊరిపోదు అమ్మవారి కోసం తల్లి కాబట్టి అంత నాశనమే ఇలాంటి అవైదిక కర్మలు ఇలాంటి పూజలు చేసేటటువంటి వాళ్ళకు వంశ నాశనం అయిపోతుంది ఇందులో సందేహం లేదు మీ మంచి కోరి నేను చెప్తున్నాను కాబట్టి పోలా పోలాల అమావాస్యలో అప్పుడు మళ్ళీ చక్కగా మడికట్టుకొని చేయమంటే అప్పుడు ఆ అమ్మాయి చక్కగా చేసిన తర్వాత బ్రహ్మాండంగా మంచిగా పిల్లలు నిలబడ్డారు ఇది పోలాల అమావాస్య చరిత్ర ఈ అమావాస్య రోజున మనము ఏం చేయాలి అంటే మంత్రాలు తీసుకున్నారు చాలామంది గురుగారు నాది కర్కాటక రాసి మృగశరా నక్షత్రం మీకు మీరే చెప్పేస్తున్నాను ఫోన్లో మరి నేను ఏ మంత్రం చేయాలండి అంటే అంటే నువ్వు మంత్రం అడిగేగానే హనుమత్ ప్రత్యంగిరా మంత్రం ఇవ్వండి అంటే నువ్వు మంత్రం అడిగేగానే నేను ఇచ్చేస్తానికి అసలు నీకు చరిత్ర ఏంటి నువ్వు వ్యవహర పస్తువు దేవుడితో నీకు ఉన్న అనుబంధం ఏంటి ఏ మంత్రాలు చేసావు అంతకుముందు ఒకేసారి నాకు ఫోన్ చేసేసి టెన్త్ క్లాస్ పాస్ అవ్వకుండా ఇంటర్ పాస్ అవ్వకుండా ఎంబీబీఎస్లో సీట్లు చేయాలండి నాకు ఎండిలో కావాలండి ఎంఎస్లో కావాలండి లేకపోతే ఎంటెక్లో కావాలండి అంటే ఇచ్చేస్తారు ఎవరైనా నువ్వు ఏం చేసావు అసలు ఎన్ని సంవత్సరాలు చేసావు సాధన అన్ని రూపం కదా అలా తర్వాత అడిగితే ఒక ఆవిడ ఏం చెప్పిందంటే ఎవండి నేను వైజాగ్ నుంచి చేస్తున్నానండి బాలా బాలా తిడుతుంది నేను గణేషుడికి చేశానండి మనమంతరం ఎన్ని లక్షలు జయిందమ్మా జపం వల్ల అది లే అలా లెక్క పెట్టుకోవట్లేదండి నేను మామూలుగా చేసేస్తున్నానండి అంత శ్రద్ధ అశ్రద్ధ పనికిరాదు నువ్వు ఒక దాని ఒక ఒక దాని మీద నువ్వు నిలబడ్డావు అంటే నువ్వు ఎన్ని లక్షలు చేస్తావో గురువు అడుగుతున్నప్పుడు ఆ కౌంట్ కూడా చెప్పాలి నువ్వు అప్పుడే ఆ దేవత మీద నీకు అంత శ్రద్ధ ఉన్నట్టు అప్పుడే నీకు ఫలిస్తుంది తర్వాత ఈ కొన్ని పుస్తాల పేయడం అని ఒకటి ఉంది ఆయన సిద్ధేశ్వర ఆనంద భారతి గారు మంత్రాలు అడుగుతుంటే అందరికీ ఇచ్చేస్తున్నారు డబ్బులు తీసుకొని ఇస్తున్నారు ఫ్రీగా ఇస్తున్నారు ఆశ్రమానికి ఇవ్వండి ఏదో రకాలుగా వాళ్ళు పద్దెనిమిది వేలు ఇంకోడు ఇంకోడున్నాడు మధుసూదనాచారి అని చెప్పి మంత్రాలు ఇచ్చేస్తాం తర్వాత మీకు ముప్పై వేలు మంది నలభై వేలు మంది ఇది ఏంటి బిజినెస్సా ఊరికి ఇచ్చినా నువ్వు డబ్బులు తీసుకొని ఇచ్చినా ఆ మంత్రాన్ని కనుక వాడు ఇచ్చిన తీసుకున్నటువంటి శిష్యుడు కనుక చేయడం మానేస్తే అది పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఆ గురువు మీద ఉంది అందుకనే ఈ రోజున చూడండి క్షుద్రశక్తులతో పూజలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు వామాచారం కౌలాచారం అని చెప్పి పూజలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉవ్వెత్తరు ఎగిసినట్టు ఎగిసి ధడేల్ మన కింద పడిపోయారు హతనమైపోయారు ఇంకా చాలా వంశ నాశనం కూడా అయిపోతుంది ఇలాంటి దాన్ని ప్రోత్సహించేటటువంటి ప్రేక్షకులు కూడా సర్వనాశనం అయిపోతారనమాట భక్తులంతా కూడా ఎవరైతే ఈ జగద్గురు ఆది శంకరాచార్యులు వారు చెప్పిన దాన్ని వ్యతిరేకంగా వెళితే మామూలు పసుపు వేయాలా కుంకుమ వేయాలా గంధం వేయాలా నిమ్మకాయ పెట్టాలా గుమ్మడికాయ పెట్టాలా అంటే అతి తెలివితేటలు ఉపయోగించి డబ్బుల కోసం ప్రజలను మత్మరక్షి చేద్దామా అని చెప్పి యోని పూజలని తాంత్రిక పూజలని తాంత్రిక సెక్స్ అని ఏంటయ్యా మీద అంతా ఇలా చేస్తే ఏమవుతుంది చూశాము మేము ఆనాటి రామలింగ సిద్ధార్థి రాజమండ్రి దగ్గర నుంచి చంద్రస్వామి దగ్గర నుంచి డాక్టర్ ఎన్టీ రామారావు గారు లాస్ట్కి ఏమయ్యారు మరి ఆ పూజలు చేయించారు శ్మశానంలో పూజలు చేయించారు అని అనేవారు అంతా కాబట్టి పదవీ గండాలు ఉన్నాయి ఇవన్నీ జరిగినాయి ఈ రకంగా మనకి ఈ ఇటువంటి అవైదిక పద్ధతుల్లో పూజలు చేసుకోకూడదు కానీ మీకు ఈ అమావాసకి ఈ పోలాల అమావాసతి అందరికీ కూడా మంత్రగాలకు అద్భుతమైనటువంటి సమయం కాబట్టి మీ జుట్టు ఎక్కడా ఎసరకండి మీ పాత బట్టలు ఎక్కడా వదిలేయకండి మీ ఖాళీ గోళ్ళు ఇక్కడ వదలకండి తర్వాత మట్టి మీరు నడిచేటటువంటి మట్టి నాలుగు విధుల మట్టి ఇవి దొరికితే చాలు మయాంగన కూరుంది అస్సాంలో ప్రతి ఇంటికి ఒక మంత్రగాడు ప్రతి ఇంటికి ఒక చేతబడి చేస్తాడు ఒక చేతపడి తీసేస్తాడు చేతబడులు ఉన్నాయా లేవా అనేది తర్వాత సంగతి అదంతా సైన్స్ ప్రకారం మాకు తెలిసేవన్నీ ఒకళ్ళు చెప్పాల్సినటువంటి పని లేదు ఒక అదర్వణ మీద పండితుడిగా ఒక ప్రొఫెసర్గా సైన్స్లో ప్రొఫెసర్గా నాకు తెలుసవన్నీ కాబట్టి ఈ మంత్రాలకి తంత్రాలకి ఇవన్నీ కూడా ఈ పొలాల అమావాస్య రోజున ప్రతి అమావాస్యకి కూడా చేస్తారు దుష్ట దుష్టశక్తులు ప్రేమశక్తులు ఇవన్నీ కూడా శక్తులు ఇవన్నీ కూడా పెట్టలేకపోతాయి అన్నమాట ఎవరైతే మరి పూజలు చేస్తున్నారో వీళ్ళంతా కూడా చేతబళ్ళు చేతబళ్ళు చేసేటటువంటి వాళ్ళంతా కూడా మరి ఉన్నారు మేము చేతబళ్ళు చేస్తాం ఈ చేస్తాము అవి చేస్తామని అసలు ఈ డాంబికంగా చెప్పుకునే వాడికి ఒక్కడకు కూడా చేతబడి చేయడం రాదు సీక్రెట్గా ఉంటారు అటువంటి సాధనలు చేసేటటువంటి కాబట్టి ఈ అమావాస్యలో ముఖ్యంగా మేషరాశి వారికి మిథున రాశి వారికి ప్రమాదం తర్వాత ఈ యొక్క కన్యా రాశి వారికి ప్రమాదం మకర రాశి వారికి ప్రమాదం ఈ రాశులు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ అమావాస తర్వాత అమావాస్య రోజు నరదృష్టి ఎందుకు పడుతున్నాయా నరదృష్టి మన నాకు హెడేక్ ఎందుకు వస్తుంది బయటికి వెళ్ళగానే హెడేక్ వస్తుందని అంటారు అంటే ఇవన్నీ లేవా చెప్పేటటువంటి వాళ్ళు లెక్చర్లు చేస్తారు ఇల్లు ముగ్గేస్తారు కూర్చో మరి అండి సరైన మంత్రగాడు వేసే చోట కూర్చోండి మయాంగ్కి వెళ్ళు మేము చేతబండి రక్తవన్నం తినేసామండి మేము మట్టిలో కూర్చునేమండి ఇట్లా ఏం కుదరావు వెళ్ళో మయాంగ్కి వెళ్ళావు మయాంగ్లో చూపిస్తారు వాళ్ళక ఇప్పటికీ కూడా ఒరిస్సాలో కేరళలో కొన్ని ఏరియాల్లో మరి భయంకరమైనటువంటి మంత్రగాళ్ళు ఉన్నారు హిమాలయాల్లో ఋషులు వచ్చేసి మీతో మాట్లాడుతున్నప్పుడు మంత్రగాళ్ళు ఉండరా మంత్రగాడు అంటే ఎంతవు కాదు కరెక్ట్గా ఒక వ్యక్తి కూర్చున్నాడు అనుకో చాక్ ఇలా ఇస్తరాడు అనుకో షూటర్ షార్ట్ షూటర్ అయితే కరెక్ట్గా వెళ్ళి ఎవరిలో దిగిపోతా కత్తి రాణివాడు ఏం చేస్తాడు కత్తి కత్తిస్తుతే ఎక్కడో చోట చేయి దగ్గర పక్కన ఎక్కడో చోట మొత్తం మీద గాయం అవదా చేతబు వచ్చిన రానుడైనా ఆడి ప్రయత్నాలు ఆడి చేస్తే ఖచ్చితంగా ఎక్కడో చోట దెబ్బ తినడం ఖాయం కాబట్టి ఈ రాశి చాలా జాగ్రత్తగా ఉండండి మరి ఈ రాశి వారికి జరిగేటటువంటి ఈ ఫలితాలు ఈ గ్రహాల గోచారం ప్రకారం మనకి మేనరాశిలో రాహు ఉన్నాడు వృషభ రాశిలో కుంభ కుంభరాశిలో శని వక్రీం ఉన్నాడు రవి బుధులిద్దరూ కలిసి సింహరాశిలో ఉన్నారు శని పురకేతువులు ఇద్దరు కూడా కన్యా రాశిలో ఉన్నారు బుధుడు మిథున రాశి మరి ఆ రాశి ఫలితాలు ఒక్కొక్క రాశిని మనం చెప్పుకుందాం కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళకి కాస్త ఏడుపు తగ్గింది ఈ నెలలో ఎందువల్లంటే జన్మంలో ఉన్నటువంటి శని ధనస్థానంలో ఉన్నటువంటి రాహువు పనులు లేవు పనులు లేవని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా పనులు దొరుకుతున్నాయి ఎంతో కొంత సంపాదన అనేటటువంటిది సంపాదిస్తున్నారు అయితే గ్రహ ప్రభావం వల్ల ఇంకా పూర్తిగా డిప్రెషన్ అనేటటువంటిది తగ్గడం లేదు ఒక కుంభరాశి వాడికి లవర్ హ్యాండ్ ఇచ్చి కుంభ డిప్రెషన్లోకి వెళ్ళిపోతే ఇంకొకడికి పని లేక చేతి నిండా పని చేద్దాం అనుకుంటే లేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు మరికొంతమంది పుష్కలంగా చుట్టాలు వస్తున్నారు బోల్డంత ఆదాయం రావాలా నా జీతం నాకు వస్తుంది తప్ప అదనపు ఆదాయం రావడం లేదు కాబట్టి మేము ఆత్మహత్య చేసుకుంటే బాగున్నాం అని ఈ రకమైనటువంటి ఆలోచనల సొసైటీ టెండెన్సీ అష్టమ కేతుస్తాడు కాబట్టి మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడొద్దు డబ్బులు ఖర్చు అయితే అయింది పది మందితో ఉండండి పది మంది మధ్యలోనే ఉండండి ఆత్మహత్య నుంచి మీరు తప్పించుకోగలుగుతారు అలాగే ఈ కుంభరాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఇంతవరకు మాకు డబ్బులు లేవండి పని లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు పని జరగడం పని దొరకడం అనేటటువంటిది దొరికింది అలాగే ఈ యొక్క మెస్మరిజం మీరు చెప్పేటటువంటిది అవతల వాడు వింటాడు కాస్త అహంకారపూరితమైనటువంటి ధోరణి మీలో కనబడి కొన్ని పైన పోయినా సరే డోంట్ కేర్ అనేటటువంటి విధానంతో మీరు పనులు ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోతారు అలాగే మహిళలంతా కూడా మాకు ప్రమోషన్స్ రావాలి అనేటటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ వస్తాయి అలాగే ప్యానల్లో మిగతా వాళ్ళంతా కూడా ప్యానల్లో ఉండడం అనేటటువంటి జరుగుతుంది ఇక దైవారాధన దైవ సహాయాలు ఇవన్నీ కూడా ఆ అర్తన్న సహాయాలు ఇవన్నీ కూడా చేసుకోండి ఇవి ఖచ్చితంగా మిమ్మల్ని అనేక రకాలుగా మిమ్మల్ని రక్షించడం అనేటటువంటి జరుగుతాయి ఇక కుంభరాశి వారు ఆయిల్ వ్యాపారాలు చేయకూడదు ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు చేయండి అలాగే చక్కగా మీరు ఇది చేసుకోండి సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా స్టార్ట్ చేసి పెట్టుకోండి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి ఫారిన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు బాగుంటాయి రైతుల పరిస్థితి బాగుంటుంది చేపల రొయ్యల చెరువులు బాగుంటాయి తర్వాత తౌడు ఫ్యాక్టరీలు తౌడులు వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగుంటాయి ధాన్యం వ్యాపారం పాల వ్యాపారం నేల వ్యాపారం ఇవన్నీ కూడా బాగుంటాయి మరి కుంభరాశి వారికి కాస్త ఏలినాడు శని గ్రహ ప్రభావం వలన కాస్త మనస్సు అశాంతిగా ఉంటుంది ఇవన్నీ కూడా లాభాలు ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి నెలలో జరిగేటటువంటి పరిహారం మీ జాతకం బాగుండాలంటే ఎదగాలంటే ఇంకా బాగుండాలంటే ఏం చేయాలి ఇప్పుడు మనకి వెన్నను తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మ ముందు నైవేద్యం ప్రతి గురువారం కూడా అటుకులు తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మకి నైవేద్యం ఇది మీరు చేయాల్సినటువంటిది బుధవారం నాడు చేయాలి లేకపోతే రెండవది తెల్ల జిల్లేడు చుట్టూ చుట్టూ దానికి నీళ్ళు వేసుకుంటూ తెల్ల జిల్లేడు చుట్టూ చుట్టూ ప్రదక్షిణం చేయాలి తర్వాత ఆ తెల్ల జిల్లేడు చెట్టుకి ఆ పువ్వులవన్నీ కోసి ఈశ్వరుడికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ దానికి పైన ఇది రెండవ రెమెడీ మూడవ రెమెడీ వచ్చేసరికి రావి చెట్టు క్రింద కూర్చోవాలి దానికి నీళ్లు పోసి ఒక్కొక్క మంత్రాన్ని మీరు ఏ దేవుడిని అయితే తీసుకున్నారో ఏ మంత్రాన్ని అయితే తీసుకున్నారో దాన్ని పదివేల సార్లు జపం చేయాలి ఈ ఆ తర్వాత ఈ జపం తర్వాత పసుపు కుంకుమ అక్కడ వేసి దీపం వెలిగించి ఆ ప్రదక్షిణలు మీరు ఎంత ప్రదక్షిణలు చేయాలా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పంచదార కానీ బెల్లం ముక్క కానీ ఏదో ఒకటి నివేదన చేసి ఇది మూడవ రెమెడీ నాలుగో రెమెడీ వచ్చేసరికి వినాయక చవితి మనకు వచ్చింది ఈ వినాయక చవితి గణేష్ మహారాజుకి మీరు పూజలు చేసుకోవాలా సోమవారం నాడు ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా మరి మోదకాలు తయారు చేయండి అంటే ఈ యొక్క వండ్రాళ్ళు తయారు చేసిన ఇరవై ఒక్క ఉండలు ఈ యొక్క ఉండ్రాళ్ళు అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టాలి తర్వాత ఆకులకి మీరు ఈ వండ్రాళ్ళని నివేదనకి అలాగే కాకులకి చినిపించాలి అక్కడ పెట్టేసినస్తే పాపించుకోండి అప్పుడు మీ యొక్క శని దోషం పోతుంది రాశివారి అలాగే ఈ నవగ్రహాల చుట్టూ తిరగాలి నవగ్రహాల చుట్టూ తిరుగుతూ మరి మీరేం చేయాలా ఓం శనేశ్వరాయ నమ అనేటటువంటి మహామంత్రంతో జగద్గురువు శనీశ్వరుడు అనేటటువంటి భావనతో మీరు ఆ శని మీద శనివారం ఉన్నాడు అభిషేకం ఏ పంతులు అవసరం లేదు మీరే చెయ్యండి అలాగే ఈ యాంత్రికంగా లేదా ఏదో సరదాగా గుడికెళ్ళినట్టుకెళ్తే నవగ్రహాలు పట్టేసుకుంటాయి మిమ్మల్ని ఎక్స్కర్షన్ కాదు ఇది హనీ కాదు ఇది నవగ్రహాలతో శని శని అభిషేకం చేసిన తర్వాత కాలు కడుక్కోమని చెప్తున్నారు పంతుళ్ళు వాళ్ళని పట్టుకోదు మిమ్మల్ని పట్టుకుంటుంది శనిచ్చురదు శరీశ్వరుడు ఒక్కసారి పట్టుకుంటే చాలు పెళ్ళం వదిలేస్తుంది కలత్రపుత్ర త్రపుత్ర శత్రుత్వ కారణ అయిన అన్నాడు పెళ్ళం రివర్స్ అయిపోద్ది పిల్లలు రివర్స్ అయిపోతారు మరి ఇది శని యొక్క ప్రభావం శనీశ్వరుని చూసి మీరెవరు భయపడటానికి సకల దేవతలు పారిపోతారు భయపడి శనీశ్వరుడు వస్తుంటే విష్ణుమూర్తి చెట్టు చాటును దాక్కున్నాడు శివుడు త్వరలో దాక్కున్నాడు బ్రహ్మదేవుడు ఎక్కడో చెరువు పక్కన దాక్కున్నాడు ఇంద్రాది ఇటువంటి చిన్న చిన్న దేవతలంతా కూడా హారిపోతా దిక్పాలకులు మిగతా నవగ్రహ మిగతా గ్రహాలన్నీ అది అయినటువంటి శనీశ్వరుడు మహిమ ఎవరినైతే శనిశ్వరుడు అనుగ్రహిస్తాడో వాళ్ళు అపార కుబేరులు అవుతారు గుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్ సుశీల్ గోయంక మేనేజింగ్ డైరెక్టర్ ఉదాహరణ గూగుల్ చేసుకోండి చూసుకోండి నా ఫ్రెండ్ అతను ముఖేష్ అంబానీ కజిన్ అతను కవుడు ఫ్యాక్టరీ రన్ చేసి ఆ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళిపోయాడు ఇలా ప్రమాణాలు చెప్పమనండి ఎవరైతే చెప్తారు శనీశ్వరుడు గురించి ఇల్లు పెడుకోవాలా బట్టలు వదిలేయాలా స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడ వదిలేయాలా శనీశ్వరుడు అంటరానోడు అనుకుంటున్నారా మీరు ఎవరు వాళ్ళు చెప్పింది శనీశ్వరుడు నవగ్రహాలు గరికపాటి నరసింహారావు గారు చెప్తారు శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో చెప్పారు మరి వీళ్ళంతా కొబ్బరి చెప్పుల కోసం అడుక్కునేవాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అని చెప్పారు ఆయన ఎంత మంచి ఉద్దేశంతో చెప్పారు మీరు నవగ్రహాల కోసం డబ్బులు పాడు చేసుకోవద్దు అన్న ఉద్దేశంతో చెప్పారు అంతే కానీ ఆయన తెలియదు ఆ నవగ్రహాలు ఒక్కసారి పట్టుకుంటే గరికిపట్టి నరసింహారావు గారు కాదు టీవీ మహామూర్తి కానీ మరి ఎవరైనా సరే చాకటి గుడేశ్వరరావు గారు కానీ ఎవరైనా సరే వెళ్ళిపోతారు మొత్తం దేవతలే పట్టేసుకుంటాడు కాబట్టి మహామూర్తి గారు ఏమంటాడు ఈ నవగ్రహాలే లేవు లేవు ఈ గ్రహాలే లేవు మరి ఇవన్నీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అడుక్కునేటటువంటి చెప్పలు అడుక్కుంటారని గరికపాటి నరసింహారావు గారు చెప్తారని చెప్తారు అప్పుడు ఆయన అలా చెప్తే శనిశ్వరుడు పట్టేసుకుంటాడు అందరూ డౌట్ లేదు కాబట్టి ఈ భక్తులంతా కూడా ఈ రాశి వారు శనిశ్వరుడికి చక్కగా నవగ్రహాలకి శనిశ్వరుడికి అభిషేకం చేసిన తర్వాత కాళ్ళు నూనె అక్కడ పడితే కడుక్కోండి అంతే అలాగే బట్ స్నానం చేయాలనుకుంటే చేయండి అంతే కానీ శని దోషం పోతుంది నెగిటివ్ వైబ్రేషన్ పోతుంది శనీశ్వరుడు నెగిటివ్ వైబ్రేషన్ ఇస్తాడా మీకు మీరు నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే శనీశ్వరుడికి అభిషేకం చేసిన వెంటనే అక్కడ పోయిందంటే మళ్ళీ మీరు స్నానం చేసి సపరేట్గా మళ్ళీ మీరు బట్టలు అక్కడ వదిలేసి మీ ముష్టి బట్టలు ఎవరికి కావాలా ఇలా మీరు చేయండి ఇలా చేసినప్పుడు మీకు జాతకం బ్రహ్మాండంగా పరిగెడుతుంది శుభమస్తు